ఫ్రెండ్స్, మీ సౌకర్యార్థం డిఏఓకు సంబంధించి, డివిజన్ అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించి మల్టీ జోన్ వన్ సపరేట్గా, అదేవిధంగా మల్టీ జోన్ టూ సపరేట్గా, నాన్ లోకల్కి సపరేట్గా, ఈ విధంగా సపరేట్గా లిస్టులు అయితే తయారు చేయడం జరిగింది పీడిఎఫ్లో. ఇవన్నీ కూడా పీడిఎఫ్లో ఉంటాయి. ఇవన్నీ కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తా. మీరు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో telegram link అయితే ఇస్తా. ఆ టెలిగ్రామ్ గ్రూప్లో మీరు జాయిన్ అయ్యి ఈ పీడిఎఫ్లో అయితే పొందొచ్చు. మీరు సపరేట్ సపరేట్గా మల్టీ జోన్ వన్, అదేవిధంగా multi zone two, non local దీనికి సంబంధించి సపరేట్ సపరేట్గా లిస్ట్ అయితే ఉంది. ఆ లిస్టును మీరు ఒకసారి వెరిఫై చేసుకుంటే మీకు మల్టీ జోన్ వన్ అయితే మీకు వచ్చిన ర్యాంక్ ఎంత, మీకు జాబ్ వచ్చే అవకాశం ఉందా లేదా అనేది ఒక తెలుస్తుంది. ఇందులో టోటల్ పోస్టులు యాభై మూడు కదా. ఈ యాభై మూడులో మల్టీ జోన్ వన్లో ఎన్ని ఉన్నాయంటే ఇరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. మల్టీ జోన్ టూలో ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయి. టోటల్గా యాభై మూడు పోస్టులు ఉన్నాయి. ఈ మల్టీ జోన్ వన్లో ఇరవై ఎనిమిది పోస్టులకు ఎంతమంది ఉన్నారు, మల్టీ జోన్ టూలో ఇరవై ఐదు పోస్టులకు ఎంతమంది ఉన్నారు అనేది మీకు ఒకటి క్లియర్గా అయితే డీటెయిల్ అయితే తెలుస్తుంది. ఇది ఇక్కడ చూడండి, ఇది మన channel logo, Munna Badi YouTube channel. మీరు ఖచ్చితంగా ఛానల్ కొత్తగా వస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి మంచి వీడియోలు అయితే మన ఛానల్లో ఉన్నాయి, వెరిఫై చేయండి, రెగ్యులర్గా ఫాలో కండి. ఇక్కడ జనరల్ ర్యాంక్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, మల్టీ జోన్ వన్కి సంబంధించి ఈ మల్టీ జోన్ వన్లో ఉన్నటువంటి జిల్లాల పేర్లు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. మీరు ఒకసారి అవసరమైతే మొత్తం చూసుకోండి ఒకసారి. మీ మామనాడు, మహబూబాబాద్, వరంగల్ రూరల్, వరంగల్ అర్బన్, ఈ విధంగా మనకైతే అన్ని మల్టీ జోన్ వన్లో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్స్ నేమ్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఇచ్చారు ఈ రోలో. ఇక్కడ మార్క్స్, మీకు వచ్చిన మార్కులు ఎంత, జెండర్ ఏంది, కమ్యూనిటీ ఏంది, E W S, ex service man, V H, H H, O H, M H, multi zone one, multi zone two అనేది ఇచ్చారు. ఈ విధంగా మనకు ఈ రకమైన పీడిఎఫ్ అయితే నేను ఒక తయారు చేయడం జరిగింది. దీన్ని మీరు ఒకసారి వెరిఫై చేసుకోండి. వచ్చిన పీడిఎఫ్లో నుంచే ఏదైతే మనకు ముప్పై ఐదు వేల ఏడు వందల ముప్పై మూడు మందికి సంబంధించిన పీడిఎఫ్లో ఇదంతా multi zone one and multi zone టూకు సంబంధించిన అప్లికెంట్స్ వీళ్ళంతా. ఇందులో మల్టీ జోన్ వన్లో ఎంతమంది ఉన్నారు, మల్టీ జోన్ టూలో ఎంతమంది ఉన్నారు అనేది సపరేట్ సపరేట్గా పీడిఎఫ్లు అయితే తయారు చేయడం జరిగింది. కింద telegram గ్రూప్ లింక్ ఇస్తా, అందులో పీడిఎఫ్ ఫార్వర్డ్ చేస్తే ఖచ్చితంగా మీరు జాయిన్ కండి. ఇక మల్టీ జోన్ టూకు సపరేట్గా ఇక ఇక్కడ చూసుకోవచ్చు, మల్టీ జోన్ టూకు సపరేట్గా కూడా చేయడం జరిగింది. ఇది మల్టీ జోన్ టూలో ఉన్నటువంటి జిల్లాల పేర్లు: సూర్యాపేట్, నల్గొండ, భువనగిరి, యాదాద్రి, జనగాం, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, జోగులాంబ గద్వాల్, వనపర్తి, నాగర్కర్నూలు. ఇది ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి రంగారెడ్డి, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలకు సంబంధించి మల్టీ జోన్ టూ కిందకి వస్తాయి. ఈ మల్టీ జోన్ టూలో ఉన్నటువంటి అందరి జనరల్ ర్యాంక్ ఎంత, హాల్ టికెట్ నెంబర్, మార్కులు, gender, community, multi zone one, ఇదంతా స్పెషల్ కేటగిరీకి సంబంధించిన కేటగిరీస్. ఇవంతా కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఈ పీడిఎఫ్లో అయితే నేను ఖచ్చితంగా టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను, మీరు జాయిన్ కండి, ఖచ్చితంగా జాయిన్ కండి. ఇలాంటి ఎన్నో కూడా టెలిగ్రామ్ గ్రూప్లో మనలో ఒకసారి మీరు జాయిన్ అయినాక చెక్ చేస్తే మీకు ఐడియా వస్తుంది. అదేవిధంగా ఇక్కడ నాన్ లోకల్కి సంబంధించి నాన్ లోకల్కి సపరే సపరేట్గా ఒక పీడిఎఫ్ అయితే చేయడం జరిగింది. మొత్తానికి మూడు పీడిఎఫ్లు, ఈ మూడు పీడిఎఫ్లు. అదేవిధంగా మీరు ఇంకా ఏమైనా బైఫర్గేషన్ అంటే ఇందులో ఏమన్నా వేరియేషన్తో తెలుసుకోవాలనుకుంటే, ఇప్పుడు కమ్యూనిటీ ఉంది, ఈ కమ్యూనిటీకి సంబంధించి ఓసీలో ఎంతమంది ఉన్నారు, ఎస్సీలో ఎంతమంది ఉన్నారు, ఎస్టీలో ఎంతమంది ఉన్నారు, ఒకవేళ మీకు ఏ ఐడియా వచ్చినా కూడా కామెంట్ రూపంలో అడగండి, మీకు దాన్ని బై బైఫర్గేషన్ చేసి మీకు టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తా. ఖచ్చితంగా అయితే జాయిన్ కాండి. ఈ వీడియోని అయితే మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. నేను చేసిన కష్టానికి ఇంకో పది మంది కన్నా తెలుస్తుందనే ఆశ, ఖచ్చితంగా షేర్ చేస్తారని ఆశిస్తూ thank you very much.